హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చి వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది త్రీ డేస్ బ్యాక్ నుంచి షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా షూట్ చేశాను. సో ఆ క్లిప్స్ అంతా కూడా యాడ్ చేసి ఇంకా ఈరోజైతే మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. సో ఈ మధ్య రెగ్యులర్గా వీడియోస్ అనేది పెట్టడం లేదంటున్నారు. రెగ్యులర్గా వ్లాగ్స్ అంతా కూడా కొంతమందికి బోర్ కొట్టచ్చు. సో అందుకోసమే నేను అప్పుడప్పుడు ఇలా షేర్ మొత్తం అంటే ఒకటిగా మిక్స్ చేసి షేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే గాలి అనేది ఎక్కువగా ఉందండి, అందువల్ల డోర్ అనేది పడుతూనే ఉందన్నమాట. విండో తీసాను వెనకాల, సో అందుకోసం అని చెప్పి సౌండ్ వస్తూ దమ దమ పడుతూ ఉంది. అందుకే ఇంకా ఆ సౌండు ఎందుకని చెప్పి వెళ్ళి డోర్ అయితే క్లోజ్ చేస్తూ ఉన్నాను. అదొక సౌండు. తర్వాత ఇంటి పక్కన బోర్ వేస్తూ ఉన్నారు. ఇంతకుముందు వీడియోలో నేనైతే చెప్పాను కొద్దిగా. సో బోర్ వేస్తూ ఉన్నారు, ఇంకా అదొక సౌండ్ అనమాట. ఎక్కువగానే ఉంది సౌండ్ అయితే. సో ఇంకా ఇక్కడి నుంచి నాకు తలనొప్పి అనేది స్టార్ట్ అయిందనమాట, అంతగా సౌండ్ వస్తూ ఉంది. సో ఇంకా కాసేపు వీడియో తీసుకున్నాం, ఎలా ఉంటుంది ఏంటో బోర్ వేయడం ఇదంతా కూడా అని చెప్పి వేస్తూ ఉన్నాను. ఇక్కడ నలభై అడుగులకే వాటర్ అండి. వాళ్ళైనా మూడు వందల అడుగులు వేసుకున్నారు, కానీ నలభై అడుగులకే వాటర్ అనమాట. పాపం ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి ఇటు సైడ్ వేశారు, అక్కడ ఒక యాభై అడుగులు వేయగానే వాటర్ పడ్డాయి. బట్ ఏంటంటే ఇంకా అక్కడ బోర్ వేసే ర్యాడ్ ఉంటుంది కదా, ఇనుపది, అది లోపలికి వెళ్ళి మాటుకునింది, అంటే ఇరుక్కుపోయిందనమాట. అది బయట తీయడం వాళ్ళ వల్ల కాలేదు, రాయిలో ఇరుక్కుపోయింది. సో చాలాసేపు ప్రయత్నించారు బట్ కాలేదు. అందువల్ల మళ్ళీ ఏంటంటే ఇంకొక చోటికి పాయింట్ అనేది మార్చారనమాట. సో ఇక్కడ కూడా సేమ్ అలానే అండి, నలభై అడుగులకే వాటర్ అనేవి ఫుల్ అనమాట. అసలు ఇంకా మూడు వందల అడుగులు వేసే వరకు అసలు వాటర్ అనేది ఆగడమే లేదండి. సో ఒక అంటే వరద వచ్చినట్టుగా వెళ్తూనే ఉన్నాయన్నమాట. నలభై అడుగులో స్టార్ట్ అయిన వాటరు మూడు వందల అడుగుల వరకు కూడా వస్తూనే ఉన్నాయంటే ఎంత ఫుల్గా ఉన్నాయో వాటర్ మరి. సో చాలామంది భయపడుతూ ఉంటారు కదా బోర్ వేసేటప్పుడు, అంటే మాకు వాటర్ పడతాయో లేదో అన్న ఫీలింగ్ ఉంటుంది. బట్ ఇక్కడైతే వీళ్ళు హ్యాపీనే అనమాట. స్టార్టింగ్లోనే వాటర్ అయితే పడ్డాయి. నిజంగా ఫస్ట్ టైం అండి ఇలా బోర్ వేయడం దగ్గర నుంచి చూడడం అయితే, ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. సో అందుకోసం గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే వీడియో అయితే తీసుకున్నాను. నిజంగా మార్నింగ్ వాళ్ళు టెన్షన్గానే ఉన్నారు కానీ సో తర్వాత వాటర్ పడినప్పుడు వాళ్ళ ఫేసెస్ అయితే చాలా హ్యాపీనెస్ అయితే కనిపించింది. ఆ తర్వాత ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి అయితే వచ్చేసానండి. ఇక్కడ మొలకలు అనేది కట్టాను, ఆ గ్రీన్ పెసళ్ళు. ఇవి మొలక కట్టి నేను త్రీ డేస్ అయిందనమాట. అంటే టూ నైట్స్ ఆ తర్వాత ఆ రెండు నైటులు మూడు పగుళ్ళు అయిందండి. సో ఇంకా ఈరోజు తీసేసాను. సో అంటే ఎప్పుడు రెగ్యులర్గా వన్ డేనే పెడతాను, కానీ ఈరోజు ఏంటంటే పెట్టి మర్చిపోయాను. ఆ తర్వాత ఏంటంటే అక్కడ ఏదో ఒక గిన్నె కోసమో ఏదో వంగినప్పుడు చూసినప్పుడు నాకు కనిపించింది. సో ఒక్కొక్కసారి అలా మర్చిపోతూ ఉంటాను, కానీ ఇంతవరకు ఎప్పుడు మర్చిపోయి మొలకలు అనేవి వేస్ట్ చేసింది లేదండి. అలాగే ఇంకా ఈ మొలకలన్నీ కూడా సపరేట్ చేసేస్తూ ఉన్నాను. చాలా పెద్ద పెద్దగానే వచ్చాయండి. ఇంకొక వన్ డే పెట్టింటే కొద్దిగా ఆకు అనేది వచ్చిండేది. సో కానీ నేను తీసేసాను అనమాట. ఇప్పుడు పర్లేదు, కొద్దిగా పెద్ద పెద్దగానే వచ్చాయి. మొత్తం ఇంకా చున్నీ అనేది చాలా పల్చగా ఉండింది వేశాను, అందుకోసం అని చెప్పి దాంట్లో అందులో మొత్తం ఇరుక్కుపోయాయి. సో మెల్లమెల్లగా తీస్తూ ఉన్నాను. ఇదేంటంటే దోశ వేస్తానండి నేను, దీనికోసమే కొద్దిగా నేను రైస్ అనేది నానబెట్టి పెట్టాను. ఎందుకంటే కొద్దిగా రైసు, అందులోకి కొద్ది పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు, తర్వాత సాల్ట్ ఇవన్నీ కూడా వేసి మిక్సీ పట్టి వేస్తానన్నమాట. టేస్ట్ అయితే నెయ్యిలో చేస్తే చాలా బాగుంటుందండి. నాని కూడా చాలా ఇష్టంగా తింటాడు. నేను చిన్న కప్పుతో ఒక కప్పు రైస్ అంతే అనమాట. అంటే ఒక అంటే నైట్ డిన్నర్కు మాత్రమే, మార్నింగే బియ్యం నానబెట్టాను. ఇంక ఇప్పుడు మొత్తం అంతా కలిపి మిక్సీకి అయితే వేయాలి. వేసిన తర్వాత నాని రాగానే ఇంకా దోశ అయితే వేసిస్తానమాట. నెయ్యిలో వేస్తే మాత్రం చాలా బాగుంటుందండి దోశ అయితే. ఇది బుధవారం రోజు అనమాట. సో ఇంకా ఆ రోజు ఏం చేశానంటే వంట రైస్ పెట్టేశాను కుక్కర్లో. ఈ మధ్య రెగ్యులర్గా కుక్కర్లో రైస్ పెట్టడం అలవాటు అయిపోతూ ఉంది నాకు, అంటే తొందరగా అయిపోతుంది కదా. సో అలా కాకుండా మనం నార్మల్గా పాత్రలో పెట్టామనుకోండి కొద్దిగా టైం పడుతుంది. ఇదైతే స్పీడ్గా అయిపోతుందని నేను ఇలా చేశాను. ఇంకా ఆ రోజు మేము ఫిష్ అనేవి తెచ్చామన్నమాట. చిన్న చిన్నగా ఉన్నాయండి, వీటిని బొమ్మిడాయలు అంటారు. ఫస్ట్ టైం తింటూ ఉన్నాను. వీటి పేరు కూడా నాకు తెలీదు, అక్కడ అమ్మే వాళ్ళే చెప్పారనమాట. సో ఇప్పుడు తిరుచానూరుకి వెళ్ళే రూట్లో ఇప్పుడు కొత్త అంటే చేపలు అనేవి పెడుతూ అమ్ముతూ ఉన్నారండి. ఫ్రాన్సు చాలా రకాలన్నమాట, నెత్తాళ్ళు ఇంకా చాలా రకాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు. సో ఇక్కడ నేను అంటే చేపల పులుసు మార్నింగ్ చేసి నైట్ తినాలి, లేదా నైట్ చేసి మార్నింగ్ తినాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. నేను ఇది చేసేసరికి నాకు ట్వెల్వ్ అయింది. బట్ నేను ఇప్పుడు తింటున్న టైము త్రీ థర్టీ ఫోర్ అయిందనమాట. ఇంకా ఆ రోజు ఫ్రాన్స్ కూడా తెచ్చాము. ఫ్రాన్స్ అనేవి ఫ్రై చేశాను, అంటే పకోడా లాగా వేసాను అనమాట. అవి తినేసరికి ఎక్కువైపోయింది, అందుకోసం అని చెప్పి నేను ఇవి చేపల పులుసు తినలేదు. కొద్దిగా చేపల పులుసు ఆరితేనే బాగుంటుందని చెప్పి అప్పుడు పెట్టేశాను అనమాట. ఇంకా ఆ రోజు అంతా పని అయ్యేసరికి నాకు చాలా టైం పట్టిందండి. ఫోర్ ఓ క్లాక్ తింటూ ఉన్నానన్నమాట. చిన్న చిన్న చేపలు, వాటికి తలలు కూడా కట్ చేపించేశాను. నాకు తల ఉంటే నచ్చదనమాట. సో ఇంకా తింటూ ఉన్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. సో మా నాన్నకి బాగా నచ్చిందనమాట.
హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు పెట్టే నేను వీడియోస్ అన్నీ మీకు అయితే వస్తాయన్నమాట. సో ఇంకా ఈరోజు ఏంటంటే అటువైపు రైస్ పెట్టానండి, కుక్కర్లో పెట్టానమాట. కుక్కర్లో పెడితే ఏంటంటే సో నేను పడుకొని ఉన్నాను. ఇక్కడ ఏమైందంటే రబ్బర్ అనేది కుక్కర్కి లూజ్గా వేసాను అనమాట. లూజ్గా వేస్తే అది విజిల్ రాలేదు. విజిల్ రాకుండానే మొత్తం వాటర్ అంతా అంత మనం పోసింటాం కదా, ఆ వాటర్ అంతా కిందకి వచ్చేసింది. ఇంకా కింద ఉన్న రైస్ మాత్రం అలాగే మాడిపోయింది అనమాట. సో లైట్గా మాడింది. నేను ఏం చేశానంటే దాంతో ఇంకా కొన్ని ఆ వాటర్ అనేది వేసి మళ్ళీ నార్మల్గా ఉడికిచ్చి మళ్ళీ మగ్గబెడుతూ ఉన్నాను అనమాట. సో అంటే ఈరోజైతే వంట ఏమీ చేయలేదండి. నిన్న ఇల్లు కడిగాను మొత్తం అంతా కూడా. సో చాలా రోజులు అయిపోయింది ఇంట్లో వచ్చినప్పటి నుంచి. అసలు ఇంట్లోకి వచ్చినప్పుడు కడిగాం కానీ ఆ తర్వాత అసలు కడగలేదు. అందుకని చెప్పి మొత్తం అంతా ఇల్లు మొత్తం కడిగి దోసాను. ఒక ఇరవై బకెట్లో నీళ్ళు అనేది వేసి కడిగి దోసాను అనమాట. అప్పుడు చేసినప్పటికేమో బాగా చేసేసాను, తొందరగా చేశాను. తర్వాత తలస్నానం చేశాను. ఇంకా నైట్ నుంచి స్టార్ట్ అయిందనమాట లైట్గా నడుము నొప్పి. ఇంకా పొద్దున్న నుంచి సో అసలు వంట కూడా చేయలేదండి. పొద్దున్న అయితే ఎక్కువ నడుము నొప్పి ఎక్కువగా ఉందన్నమాట. తర్వాత అన్నిటికన్నా నడుము నొప్పి అయినా భరిస్తున్నాను కానీ తలనొప్పి భరించలేకపోతున్నాను అనమాట. అసలు అలా పడుకుంటే కళ్ళలో నుంచి వాటర్ అవే వస్తూ ఉన్నాయండి. నేను మీతో మాట్లాడుతున్నా కూడా అసలు నీళ్ళు కారుతూ ఉన్నాయన్నమాట. ఇంకా అంత నొప్పిగా ఉంది పొద్దున్నుంచి. సో ఈ జెండు బామ్ మొత్తం అయిపోయిందండి. పొద్దున్నుంచి ఇదంతా రాస్తూనే ఉన్నాను, అసలు ఏం యూజ్ లేదనమాట. అంతగా ఉంది తలనొప్పి, అసలు విపరీతంగా తలనొప్పిగా ఉందండి నాకు. ఎందుకంటే ఎక్కువ వాటర్లో ఉన్నాను కదా, సో నాకు చెమ్మ అనేది ఎక్కువైపోయింది. సో జలుబు అనేది పట్టేసి బాగా తలనొప్పి విపరీతంగా ఉందన్నమాట. వంట చేయలేదు, ఏం చేయలేదు, మధ్యాహ్నం అంతా అలానే పడుకునే ఉన్నాను. ఇంక ఇప్పుడు లేచాను. ఇప్పుడు లేచి కుక్కర్లో రైస్ పెట్టేసి వచ్చాను. పెట్టేసి ఈ జ ఈ జెండు బామ్ రాసుకొని పడుకున్నాను. మళ్ళీ ఏమైందంటే ఇంకా ఆ రబ్బర్ అనేది లూజ్గా వేసాను కదా, అది మొత్తం కారిపోయింది వాటర్ అంతా కూడా. అన్నం అయితే అలా అయిందనమాట పరిస్థితి. ఇంకా వెళ్దామంటే ఇక్కడికి వెళ్ళడానికి నేను ఇక్కడ రోడ్లోకి వెళ్ళాలండి, అటు సైడ్కి. ఆడికి వెళ్ళే వెళ్ళేంత ఓపిక నాకైతే లేదనమాట ఇప్పుడు, అందుకే వెళ్ళలేదు. ఇంకా సరే ఎందుకు ట్యాబ్లెట్లు ఎక్కువ వేసుకోవడం, ఇంట్లో ఉంటాం కదా అంటే అసలు తగ్గిపోతుంది తగ్గిపోతుంది రెస్ట్ తీసుకున్నామంటే మార్నింగ్ నుంచి తగ్గలేదు. ఇలాగా చేసేదేమీ లేకుండా పక్కన ఒక అంకుల్ ఉన్నారనమాట.
సో తెలిసిన అంకుల్ ఒక పెద్ద ఆయన, వయసు అంటే మా నాన్న కన్నా మా తాతలాగా ఉంటారనమాట. సో ఆ అంకుల్ని అడిగాను, అంకుల్ నాకు ఒక ట్యాబ్లెట్ కావాలి, అక్కడ తెచ్చిస్తారా అన్నాను. పాపం తను తన దగ్గర నుండే తీసుకొచ్చి ఇచ్చాడనమాట. వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీడియో అయితే రికార్డ్ చేస్తూ ఉన్నానండి. నిజంగా అంకుల్కి ఎన్నిసార్లు thanks చెప్పినా చాలా తక్కువే. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళలేను నేను. సో వెళ్ళలేను అంటే నార్మల్గా ఉన్నప్పుడు వెళ్ళొచ్చండి, కానీ ఇలా ఏదైనా మనకి హెల్త్ బాగాలేనప్పుడు వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళలేము. సో నిజంగా ఒక దేవుడిలాగా ఆ అంకుల్ అయితే ఈరోజు నన్ను ఆదుకున్నారు అంతే అనమాట. ఇంకేంటంటే నాకు నిజంగా చిన్న చిన్న వాటికి నేను తట్టుకోలేనండి, పెద్ద పెద్ద నొప్పులకి తట్టుకుంటాను నిజంగా. ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే కూడా కన్నుల పైన మొత్తం అంతా నొప్పిగా ఉంది. నిన్న కూడా ఫోన్ ఎక్కువ యూజ్ చేయలేదండి, ఈరోజు కూడా ఫోన్ ఎక్కువ అస్సలు వాడనే లేదు. పొద్దున్న నుంచి కూడా ఏదైనా కాల్ వస్తే కూడా లౌడ్ స్పీకర్ పెట్టి దూరం నుంచి మాట్లాడుతూ ఉన్నాను. బట్ మైనా ఎందుకో ఈ తలనొప్పి ఇలా ఉందన్నమాట.